వాళ్ళన్నా welcome to village Harathi Vlogs. ఎలా ఉన్నారు గాయస్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటక్క వాయిస్ ఇలా ఉంది అని అంటారా? నాకైతే చెప్పాను కదా టూ డేస్ నుంచి ఫీవర్, అలాగే వాయిస్ సరిలేదనమాట. అందువల్ల అయితే నా వాయిస్ ఈ వీడియోలో ఇలాగే ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ అయితే అవ్వండి. ఇంకా ఫైనల్ అయితే ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, మేమైతే ఈరోజు నేరేడుకాయలకి వెళ్తున్నాం అనమాట. ఏంటక్క నీకు తెలివి ఉందా అసలు, నీకు ఫీవర్ ఉండి మళ్ళీ నేరేడుకాయలు తినడానికి వెళ్తున్నావా అని అంటారా? లేదు, మామూలుగా అయితే మా ఊరి దగ్గర ఒక చెట్టు ఉందని అయితే నాకు నిన్నే తెలిసిందనమాట. ఆ నేరేడుకాయల చెట్టు అయితే ఇంతవరకు అసలే చూడలేదు నేను. మా ఊరి దగ్గర నేరేడుకాయల చెట్టు ఇన్ని రోజులు అది నాకే తెలియదు, నాకే ఆశ్చర్యంగా ఉంది. అందువల్ల అయితే ఇప్పుడు ఆ చెట్టు చూద్దామని అయితే వెళ్తున్నాను అనమాట. నా కోసం కాదు, మా ఊర్లో పిల్లలంతా వెళ్తున్నారని వాళ్ళతో పాటు నేను వెళ్తున్నా, అంతే, ఇంకేం లేదు. అలాగే ఆ కాయ ఎలా ఉంది ఏంటి, టేస్ట్ ఎలా ఉంది ఏంటి అని మొత్తం అయితే వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. అలాగే ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం village Harathi Vlogs అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే గాయస్, ఇప్పుడైతే మా ఊరు పిల్లలతో అలాగే మా ఊరు వాళ్ళతో అయితే కలిసి ఇంకా నేరేడుకాయలకి అయితే వెళ్దాము. ఓకే గాయస్, ఇప్పుడైతే వెళ్దాం. ఇప్పుడు మేము నేరేడుకాయలకి వెళ్తున్నాం గాయస్. మా వాళ్ళంతా ముందు వెళ్తున్నారు అనమాట, వీర సైనికులు. వెనక సైడ్ నేను ఒక్కదాన్ని వెళ్తున్నాను. వాళ్ళు కూడా చూపిస్తాను వీడియోలో, చూద్దరు. నా వాయిస్ చూసి భయపడకాకండి, టూ డేస్ నుంచి జ్వరం కాబట్టి అందుకే ఇలా ఉంది వాయిస్. ఓకే, ఇప్పుడు మా వాళ్ళని చూపిస్తా, మీకు హాయ్ కూడా చెప్పిస్తాను.
Hi guys. Hi guys.
Hi guys. ఇంకా అంతకంటే ఎక్కువ ఏం చెప్పరు అనమాట, ఎందుకంటే వాళ్ళకి ముందుగానే మా వాళ్ళకి సిగ్గు ఎక్కువ అనమాట. ఇప్పుడైతే మా వాళ్ళు ముందే వెళ్తున్నారు, నేనైతే వెనుకున్నాను. ఇదంతా మా విలేజే, మా విలేజ్ అనమాట. మా విలేజ్కి దగ్గరలో అయితే చెట్టు ఉంది. ఇదే నేను ఫస్ట్ టైం పోతున్నా. ఇక్కడనే ఉన్నదంట దగ్గరలో చెట్టు. ఇన్ని రోజులు వచ్చి నాకే తెలియదు అసలు మా విలేజ్ దగ్గరలో నేరేడుకాయ చెట్టు ఉందని. ఇలాంటి ఎప్పుడో వీడియో అప్లోడ్ చేస్తుంది నేను. ఎక్కడుందో ఏంటి ఉంది, మా వాళ్ళంతా పోయి ఉన్నారు. ఇప్పుడు నేరేడుకాయ చెట్టు కూడా చూపిస్తాను మీకు. ఓకే, ఇక్కడ ఫస్ట్ పట్ట కట్టున్నారు, ఈ పట్ట లోపల నుంచి వెళ్ళాలన్నమాట. ఇప్పుడైతే నేరేడుకాయ చెట్టు కిందకి అయితే వచ్చామన్నమాట. ఈడొచ్చి వాలీబాల్ ఆడతారనమాట. ఇదండి మా వాళ్ళు అనమాట, మా ఊరు వాళ్ళేను. మా ఊరు వాళ్ళే వాలీబాల్ ఆడే ప్లేస్ అనమాట ఇది. ఇంత దగ్గరలో నేరేడుకాయ చెట్టు ఉన్నదని నాకు ఇప్పుడే తెలిసిందనమాట. కాయలు ఉన్నాయా? నా కోసమే ఉన్నాయి, వీడియో కోసమే ఉన్నాయి అనమాట. కాయలు అయితే ఉన్నాయి. వీళ్ళు చూడు నేరేడుకాయలు కానీ వచ్చి అందరూ ఆడుకుంటున్నారు. అట్లా అట్లుంటది. నేను మా వంశీ, వంశీ హాయ్ చెప్పు వంశీ. హాయ్.
పిల్లకాయలంతా వచ్చేసారనమాట. రొంత రచ్చరచ్చలుగా ఉంటుంది.
Hi guys, hi guys.
వాళ్ళు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడను, ఎందుకంటే నా వాయిస్ ముందుగానే డ్యామేజ్లో ఉంది.
మా వాయిస్ ఇంకా డ్యామేజ్.
దోడు మా ఊరి పిల్లకాయలంతా మేము వీడియో తీస్తున్నానని వచ్చేసినారనమాట. ఇప్పుడు మీకు నేరేడుకాయ చెట్టు కూడా చూపిస్తా చూడండి. ఇప్పుడు చెట్టు చూపిస్తా చూడండి. దండి గాయస్, ఇదే అనమాట నేరేడుకాయ చెట్టు. కింద పక్క అంతా కాయలు లేవన్నమాట, మొత్తం పైన ఉన్నాయి కాయలంతా. నేను మీకు కాయలు ఏరు కూడా చూపిస్తాను.
ఓయమ్మ,
ఇప్పుడు చెట్టు ఎవరు ఎక్కుతారు?
ఎక్కడ ఇది?
ఈడెక్కుతానంట చెట్టు. ఏ పిసే ఈయన మా తమ్ముడే అనమాట. ఈయన
ఒక నిజంగా ఎక్కుతాడు కూడా.
ఒరే ఎక్కుతున్నావా?
మొన్న మొన్న తాటి చెట్టు మాసం ఎక్కిపోయాడు నేరేడు చెట్టు.
పడతారు. వాడు ఎక్కుతాడు వాడు. వాడంటే ఏమనుకుంటున్నావు? ఎవరు వాళ్ళు? మీ అమ్మాసులు వస్తే మీ అమ్మలు కొడతారు మిమ్మల్ని.
మా తాత
మీ తాతను కూడా అడిగినారా? ఈయన పండు హాయ్ చెప్పండు.
హాయ్
హాయ్ బాయ్. ఇప్పుడు చెప్పు హాయ్. పండు మన మెయిన్ ఛానల్లో క్యారెక్టర్ చేస్తున్నాడు అనమాట. ఈ అబ్బాయి ఈ అబ్బాయిని చూసింటే మీరు వీడియో కింద కామెంట్ చేసింది. నేరేడుకాయలు మొత్తం పైన ఉన్నాయి. ఇప్పుడు మా ఒరే ఎక్కండి. ఇప్పుడు మా వంశీ నేను నేరేడుకాయల కోసం ఎక్కుతున్నాను అనమాట పైకి.
నేను ఎక్కుతాను చూస్తుంది.
ఎక్కు ఎక్కు ఏముంది కానీ నేరేడుకాయలు చూపించాలన్నప్పుడు ఎక్కాలి నువ్వు. దండి వీళ్ళు చూడు. నిన్నే తీస్తున్నాను ఆయన. చూడు మా వాళ్ళు కట్లతో కొట్టినారు అనమాట పిల్లకాయలు. అవన్నీ ఏరుకుంటున్నారు వాళ్ళు పిల్లకాయలంతా. ఎవరి కోసమా? నా కోసం ఎందుకురా పిల్లకాయలంతా రాడువా?
ఒక్కరి దాన్ని తెలిచ్చా అందరూ వచ్చేయటమే.
మా పండు నేరేడుకాయలు ఏరుకొని వచ్చి చూపిస్తున్నాడు అనమాట.
వారు నిన్ను ఎవరు చెప్పలేదు నాకు, జయముకని చెప్పింది.
దండు ఏమని చెప్పింది?
దార్తకులు ఎట్ట పోయింది, ఆ దొంగ ముత్త పోయింది.
ఇవే అనమాట నేరేడుకాయలు. ఈ సంవత్సరం నేరేడుకాయలు ఎంతమంది తిన్నారు వీడియో కింద కామెంట్ చేసేయండి.
ఒకటి మళ్ళీ
ఒరే నువ్వెందుకు ఎక్కుతున్నావురా చుట్టా?
ఏ బద్దం.
ఒరే ఒరే నువ్వు ఎక్కుతానని చెప్పి వాడిని ఎందుకు ఎక్కించావురా?
స్టైల్ నన్ను నాకు ఆంధ్ర చూడవాడు
పడితే ఒరే నువ్వెందుకు ఎక్కినావురా పిసా?
వీడియోలో బాగా పడేదాన్ని.
వీడియోలో బాగా పడేదానికి కింద పడితే వీడియో కూడా బాగా కలుస్తుంది మళ్ళీ. వాడు చూడు, వాడు వయసు అంతా వాడు చూడు, వాడు చేసే శాట్లాలు చూడండి. అట్లుంటుంది మా ఊరి పిల్లలతో అంటే బాయ్స్ పిల్లకాయలతో. నేను వీడియో తీస్తున్నా అని చెప్పి మా వాళ్ళు చూడండి ఎంతమంది వచ్చినారు.
గమ్ము వస్తాను.
నేను నేరేడుకాయలకి ఎవరు తెలియగానే వచ్చినాను అనమాట. వీళ్ళు చూడండి, ఒకరు ఒకరు చెప్పుకొని ఎంతమంది వచ్చేసారు.
నన్ను పిలిచింది ఆహారతక్క.
ఎస్, నేను వచ్చి వంశీ అనమాట. మన వీడియోస్ చాలా బాగా సపోర్ట్ చేస్తాడు.
బా నాయనా.
నేను ఎక్కడ కనపడినా కూడా డైలాగ్ తో చెప్పేస్తా అంటాడు మా వాడు. హాయ్ ఫ్రెండ్స్, పండు ఒరే ఎవరో ఒకరు ఎక్కువ అంటారు, దింపిండా.
హాయ్ హాయ్.
అంత వాడు
ఆడు చూసి ఏమో చూడు నాయనా, నేరేడు లేరేదానికి వచ్చింది తినేదానికి కానీ ఇప్పుడున్న జ్వరం. నేను నిన్న చూదేసుకొచ్చుకున్నా.
పిల్లకాయలతో వచ్చిన అంటారు, అంత రచ్చ రచ్చగా ఉంటుంది. అదే జాగ్రత్త పీసే.
ఒరే నవీనా, నీకెవరు రామలంగా చెప్పమనిందా?
చూడండి ఎట్ట ఎట్ట చేస్తున్నారు అంత.
ఆడితే వస్తే అందరూ వస్తారు గాయస్.
నాకు ఇన్ని రోజులు డాన్స్ ఎందుకు తెలియదు అంటే మా మా ఊరి దగ్గరనే ఈ చెట్టు ఉన్నదని నాకు ఎందుకు తెలియదు అంటే నేను పెద్దగా బయటికి రాను అనమాట, అందువల్ల.
ఒరే ఏం
అమ్మా ఇప్పుడు మా వాడు చూడండి అంత కొసలో ఉన్నాడు, చూపిస్తా. వాడు చూడండి గాయస్ ఎక్కడున్నాడో చూడండి, ఏ కొసలో ఉన్నాడో చూడండి.
అరే
మా ఊరు మా ఊరు దొండి పిల్లకాయలు చూడండి అటు ఏరుకున్నాడు. నేరేడుకాయలకు వచ్చింది మేమైతే, వీళ్ళు ఏరుకుంటున్నారు నేరేడుకాయలన్నీ. అట్లుంటుంది వాళ్ళతో. అయినా నేను తినడానికైతే రాలేదు. మా ఊరి దగ్గర నేరేడుకాయ చెట్టు ఉన్నదంటే వచ్చాను అనమాట చూడడానికి. మా తమ్ముడు చూడండి, కేవలం నా కోసమే వాడు చెట్టు ఎక్కాడు అనమాట, నేరేడుకాయల కోసం. వీళ్ళు చూడండి, ఓ ఈడియానా
ఒక పాము వీడియో తీసి పాకు, ఒక పాము వీడియో తీసి
వద్దులే.
పండు
ఎవరు ఏడు నేరేడుకాయలు ఏరుకోలేదు బొమ్మగారంతా అయిపోయాయా? లేకుంటే దిగేసి తలా నాలుగు కాయలు వచ్చినాయి కదా. వస్తున్నా ఉండరా, మాది విలేజ్ కాబట్టి రారా పోరా అని పిలుచుకోవడం మాకు మామూలే. మళ్ళీ మీరు కామెంట్లు పెట్టద్దండి. అయిపోయా నేరేడుకాయలా? ఆ పైన ఉంటేవాడు ఎప్పుడు ఎక్కేది, దిగు నువ్వు పీసా. మా పీసాడు ఒక కొమ్మ ఉంచేసి దిగేస్తున్నాడు అనమాట. అందరికి దొరికినాయి కదా కాయలు. ఏ చూపిండే మీ ఎన్ని కాయలు, ఎంతమంది ఎన్ని ఏరినారా?
దొరికినా ఒక నాకు ఒకటే ఒక దొరికిందో
ఒకటే ఒకటి దొరికిందా?
నాకు
నాకేమంటే మూడు దొరికినాయి చాలులే.
నాకు
మామూలుగా అయితే చెట్టుకి అయిపోయినాయి అన్నమాట కాయలన్నీ అయిపోయినాయి, పైన కొసలో ఉన్నాయి. మా వంశీ చెట్టు ఎక్కమంటే మా వంశీ ఎక్కలేదు. అప్పుడు మా పీసోడు నా కోసమే కేవలం చెట్టు ఎక్కినాడు అనమాట. ఇంక పైకి ఎక్కకూడదు, పడతాడు అనమాట. ఈడ ఒక చిన్న పిల్లోడు చూడండి, నేరేడుగా చెట్టు ఎక్కుతానని వచ్చి వాడు ఏం చేస్తున్నాడు చూడు. ఒరే చెట్టు ఎక్కుతానని వచ్చి ఏం చేస్తున్నావు?
సైకిల్ దొక్కను
ఏం సైకిల్ దగ్గర నిన్ను ఎందుకు పిలుచుకొచ్చింది మేము?
సైకిల్ దొక్కను.
సైకిల్ తొక్కను నాయన, నిన్ను ఉడుకొచ్చింది మేము.
నీకు లైకులు కొట్టమని
Hi guys, hi hi.
మా అల్లుడు ఒక చెట్టు.
అబ్బా ఒరే ఇంత చెట్టు ఎక్కినాడు దొరికినాయా? తిన్నావా పిసా? తిని ఏనా చెట్టు ఎక్కింది మా తమ్ముడేనా? తినే తిని అట్లా చెప్పు పిసా. ఈడ ఎందుకు కొడతారా?
బాగున్నది బాగున్నది
బాగుంది. ఎంతకు తిన్నా ఎట్లారా?
సూపర్ గానే ఉంది గైస్.
సూపర్గా ఉన్నదంట.
బాగున్నది బాగున్నది గైస్.
ఓకే బాగుందంట. ఇప్పుడు నేను కూడా టేస్ట్ చేసి చెప్తా. మా ఊరి దగ్గర ఉన్న ఒక పెద్ద నేరేడుకాయ చెట్టు కాయలు. ఇప్పుడైతే నేను నేరేడుకాయ టేస్ట్ చేసి చెప్తాను అనమాట. ఎక్కువ తిన్నాను, ఒకటే ఒకటి తింటా, ఎందుకంటే నాకు ముందుగానే హెల్త్ బాగాలేదు, అలాగే వాయిస్ కూడా సరిలేదు, అందువల్ల.
క్యా హువా ఏ హరి రామకృష్ణ జగన్మోహన్ రెడ్డి.
పుల్లగా ఉందా?
ఏ కిలింగ్ కిలింగ్ కిలింగ్.
పుల్లగా ఉన్నది కాయ. కొన్ని కాయలు పెద్దటివి ఉంటాయి, కొన్ని కాయలు చిన్నటివి ఉన్నాయి. ఇవి చిన్న కాయలు అనమాట. కొన్ని కాయలు కొన్ని కాయలు పెద్దగా ఉంటాయి. ఇవి అల్లేరు నేరుగాయ నేరేడు కాయలు అంటారు. ఇవైతే పెద్ద కాయలు కాబట్టి, సారీ మిస్టేక్, ఇవి చిన్న కాయలు అనమాట.
ఇప్పుడు మేము కాయలు కొడుతున్నాం సార్.
చిన్న కాయలు అనమాట, అందుకు పెద్ద టేస్ట్ ఏమనిపించలే నాకైతే. అవి పెద్ద కాయలు కాబట్టి టేస్ట్గా ఉంటాయి. నేను ఆల్రెడీ తిన్నాను అనమాట ఇవి. ఇవి చిన్న కాయలు కాబట్టి నాకేం పెద్ద టేస్ట్ అనిపించలేదు. మా వాళ్ళు చూడండి ఏం చేస్తున్నారంట, నేరేడుకాయలు కొట్టుకుని తింటున్నారు. ఇంకెంతే నేరేడుకాయలకు వచ్చాం కాబట్టి అక్కడికి అయిపోయినాయి అనమాట నేరేడుకాయలు తినడం. ఎక్కువ ఉంటాయేమో కూరకి ఎత్తుకోమదు అనుకున్నాము, ఇక్కడ ఎక్కువ లేవన్నమాట కాయలు.
ఎక్కువ లేవు, రెండు కాయలు ఉన్నాయి.
ఒక రెండు కాయలు మూడు కాయలు ఉన్నాయన్నమాట. తలా నాలుగు కాయలు వచ్చినాయి. అవి తీసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోవడం అంతే, ఇంకేం చేయలేము.
పారామంకా చాలా టైం
ఓకే ఇంకా మేము ఇంటికైతే బయలుదేరుతాం.
చాలా టైం అయిపోయిందా?
ఇప్పుడు మా వాళ్ళు నేరేడుకాయలు కోసుకొని అంతా ఇంటికైతే బయలుదేరారు అనమాట. ఈడు అసలు వాడు చూడండి ఏం చేస్తాడు, వాడు చూడు కాయలు కోసేదానికి వచ్చా సైకిల్ దొక్కుతున్నాడు. చిన్న పిల్లోడు యాషాలు వేస్తున్నాడు. ఇద్దరు నేరేడుకాయ తిందు వచ్చిన దానికి. ఇప్పుడు మా ఎల్కేఎస్ టేస్ట్ చేసి చెప్తారనమాట.
నన్ను తినద్దు, నువ్వు చెప్పొద్దు కానీ పెట్టు.
నువ్వు సెలబ్రిటీ కదా, నువ్వు చూపే మన పడితే ఒక సెలబ్రిటీ అయితే వచ్చినాడు అనమాట.
నువ్వు హాయ్ ఫ్రెండ్స్, బాగా
కాయ కాయ టేస్ట్ చేసి చెప్పాలి ఇప్పుడు.
మా చూడమా, హాయ్ ఫ్రెండ్స్.
తీగ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, తీగా ఉందా? ఎట్టుంది నిజం చెప్పు.
అయితే పుల్లగా ఉన్నాయి నేరేడుకాయలు.
నేరేడుకాయలు పుల్లగా ఉన్నాయి.
కొయ్యలా తినలా ఏం చేయలా, ఏమైతే బాగా తినింది. రేపు పొద్దున రేపు రేపు పొద్దున హాస్పిటల్కి పోద్ది ఫ్రెండ్స్.
నేనేం తినలేదు, నేనేం తినలేదు, ఒక్కాయ తిన్నా. మీకు కూడా చూపించింది అనమాట.
రేపు పొద్దున మళ్ళీ హాయ్ ఫ్రెండ్స్, నాకు హెల్త్ బాగలేదు, ఏం బాగలేదు అని చెప్పేస్తుంది.
నేను ఏరింది మూడు కాయలు, ఒక్కాయ రెండు కొరికినాను, ఇంకొక కాయంది ఒకటి వచ్చి ఎల్కేఎస్కి ఇచ్చినాను. ఎల్కేఎస్ వీడియోస్ ఎంతమంది చూస్తారు? వీడియో కింద కామెంట్ చేసేయండి.
ఆయన చాలా బ్యాడ్ బాయ్.
బ్యాడ్ బాయ్ కదరా, మంచోడు
భలేగానా బ్యాడ్ బాయ్ అమర్.
మంచోడు. గర్ల్స్కి ఎప్పుడు సపోర్ట్ అనమాట మా ఎల్కేఎస్.
నన్ను ఎక్కువ పొగడదు,
అబ్బా
మరి నిన్నే చూపియాలండు
నన్ను జీవితం నువ్వే పెట్టుకో కెమెరా.
వద్దురా నాయన ఈ వీడియో.
ఎల్కేఎస్ గర్ల్స్కి నిజంగా ఇది వాస్తవం అనమాట. పది మంది అబ్బాయిలు ఉండి ఒక అమ్మాయిని మాట్లాడితే ఎల్కేఎస్ మాత్రం అమ్మాయిలకే సపోర్ట్ చేస్తాడు అనమాట.
గమ్మున గమ్మున పొగడద్దు.
అలాంటి అబ్బాయి అనమాట మా మరిది.
నేను అలాంటి.
ఇప్పుడైతే నేను ఇంటికైతే వచ్చేసాను గైస్. ఫైనల్ అయితే మా నేరేడుకాయలు అయితే మరిన్ని తెచ్చుకుందామని వెళ్ళాము. బట్ అక్కడ ఎక్కువ లేవు కాబట్టి తలా నాలుగు కాయలు అయితే తెచ్చుకొని తిన్నాం అనమాట. ఈ మధ్య మా వాళ్ళు అయితే వెళ్ళారనమాట, మా టీం వాళ్ళు. వాళ్ళు చెప్పడం వల్లే నాకు ఆ ప్లేస్ కూడా తెలిసింది, లేకుంటే అసలే తెలీదు. మా వాళ్ళు వెళ్ళి మరిన్ని ఒక ఏరుకొచ్చారనమాట. వాళ్ళు అంటే చెట్టుకి పైన ఉన్నాయన్నమాట కాయలన్నీ, కింద అయితే లేవన్నమాట. అంటే పెద్ద పిల్ల పెద్ద పిల్లల్ని తోడుకోమంటే వాళ్ళైతే చెట్టుకి కోసిండు, కానీ చిన్న పిల్లలు కాబట్టి ఇంకోళ్ళైతే ఎక్కలేదు. కానీ నేరేడుకాయలు తినాలని అనిపించింది కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాను అనమాట, అంతే ఇంకేం లేదు. ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాం అనమాట. వాళ్ళు కూడా ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. అలాగే ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం విలేజ్ ఆర్తి వ్లాగ్స్ని అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, bye. మీరు నేరేడుకాయలు తిన్నారో లేదో వీడియో కింద అయితే కామెంట్ చేయండి. నేను నేరేడుకాయలు నలిపి నలిపి చూడండి ఎట్లా ఉందో. అలాగే ఇంకొకటి ఏదో చెప్దాం అనుకున్నాను బట్ కుదరలేదు. ఓకే, ఈసారి ఎప్పుడైనా మళ్ళీ గుర్తొస్తే చెప్తాను. Okay guys, bye.